Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆ ఉమ్మడి జిల్లాలో కారు పార్టీకి నాయకత్వం కరువైందా? నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఉన్నా లేనట్టుగానే పట్టి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారా? స్వయంగా కేటీఆర్ ఆందోళనకు పిలుపునిచ్చినా లైట్ తీసుకో బాసు అన్నట్టుగా ఉన్నారా? ఇప్పుడు అడుగు ముందుకేస్తే జేబులు గుల్ల తప్ప ప్రయోజనం లేదనుకుంటున్నారా? లేక పొలిటికల్ ముందు చూపుతో జాగ్రత్త పడుతున్నారా? ఏదా ఉమ్మడి జిల్లా, అక్కడ బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తాజా మాజీ ఎమ్మెల్యేల తీరుపై గులాబీ క్యాడర్ గుస్సుగా ఉందట. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు యమరంజుగా ఎంజాయ్ చేసేసి తీరా ఇప్పుడు కష్టకాలంలో ఉంటే ముఖం చాటేస్తారంటూ మండిపడుతున్నట్టు తెలిసింది. సో స్వయంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆందోళన పిలుపునిచ్చిన ఏ మాత్రం పట్టించుకోలేనట్లు నియోజకవర్గాలకు ముఖం చాటడం ఏంటంటూ రుసరుసలాడుతున్నారు. సో అసెంబ్లీ సమావేశాల్లో తమ పార్టీ మహిళా శాసనసభ్యులను ఉద్దేశించి సీఎం అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారంటూ రాష్ట్ర వ్యాప్త నిరసనలు పిలుపునిచ్చారు కేటీఆర్. కానీ నిజామాబాద్ జిల్లాలో సగానికి పైగా సెగ్మెంట్స్లో అసలు నిరసన ప్రదర్శనలో ఊసే లేదట. బాల్కొండ, కామారెడ్డిలో సీఎం దిష్టిబొమ్మలను తగలబెడితే బాన్సువాడ, ఆర్మూర్లో మమా అనిపించేశారట. ఇక Nizamabad urban, rural, Bodhan, Yellareddy, Jukkal B R S నాయకులైతే కేటీఆర్ ఆదేశాలను చాలా లైట్ తీసుకున్నట్టు చెప్పుకుంటున్నారు. అసలు కార్యక్రమం ఉందన్న సంగతిని కూడా కేడర్కు చెప్పలేదని, దిశానిర్దేశం లేకపోవడంతో ఎవరికి వాళ్ళు కామ్గా ఉన్నట్టు తెలిసింది. నిజామాబాద్ అర్బన్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ దాదాపుగా ఖాళీ అయిందంటున్నారు. త్వరలో మేయర్ సైతం పార్టీ మారబోతున్న ప్రచారం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే బిగాల కూడా వలసలు అడ్డుకోలేకపోతున్నారట. సో ఆయన సైతం అడపదడప నియోజకవర్గానికి వచ్చిపోతున్నారు తప్ప సీరియస్గా దృష్టి పెట్టడం లేదని క్యాడర్ చిటపట్లాడుతుంది. సో నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయాక నియోజకవర్గానికి పెద్దగా రావట్లేదట. ఇక క్యాడర్ సైతం హస్తంగూటికి క్యూ కొడుతున్నట్టు ప్రచారం ఉంది. సో బోధన్ మాజీ ఎమ్మెల్యే షకీల్ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి ఇంకా తేరుకోలేకపోతున్నారట. అసలు ఏడు నెలల్లో ఒక్కసారి కూడా నియోజకవర్గంలో అడుగు పెట్టలేదట ఆయన. సో బోధన్ ఇన్ఛార్జ్ బాధ్యతల నుంచి షకీల్కి తప్పించాలన్న డిమాండ్ క్యాడర్లో పెరుగుతున్నట్టు తెలుస్తుంది. ఇక ఆర్మూర్ మాజీ ఎమ్మెల్యేగా జిల్లా అధ్యక్షునిగా ఉన్న ఆయన హైదరాబాద్కి పరిమితమైనట్టు చెప్పుకుంటున్నారు. ఆర్మూర్లోనూ ద్వితీయ శ్రేణి నేతలు హస్తంగూటి క్యూ కడుతున్నారట. ఎల్లారెడ్డి, జుక్కల్ మాజీ ఎమ్మెల్యేలు చాలా రోజులుగా నియోజకవర్గానికి దూరంగా ఉంటున్నారు. సో ఇలా వీళ్ళంతా క్యాడర్కు అందుబాటులో ఉండకుండా నియోజకవర్గానికి ముఖం చాటేయడం వెనుక ఏదైనా వ్యూహం ఉందా అనే టాక్ నడుస్తుంది ఉమ్మడి జిల్లాలో. సో పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్నారు కొందరు. టచ్ మీ not అన్నట్టుగా ఉంటున్నారా, లేక ఇప్పుడు గ్రౌండ్లోకి దిగితే ఎక్కడ డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుందని లైట్ తీసుకుంటున్నారా అన్న చర్చ జరుగుతుందట పార్టీ వర్గాల్లో. దీంతో మాజీ ఎమ్మెల్యేల తీరుపై KCR తీవ్ర అసంతృప్తితో ఉన్నారన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి పొలిటికల్ సర్కిల్లో. త్వరలో స్థానిక స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నందున పార్టీ క్యాడర్ను యాక్టివ్ చేయాల్సిన లీడర్లు పట్టించుకోకపోవడం ఏంటంటూ గుర్రుగా ఉన్నట్టు తెలిసింది. సో ఇప్పుడు అసలు కొన్ని నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ ఇన్ఛార్జ్లు ఉన్నట్టా లేనట్టా అన్న డౌట్స్ కూడా పెరుగుతున్నాయి. ఇలాంటి వాతావరణంలో తాజా మాజీలు ఎలాంటి స్టెప్ తీసుకుంటారన్న ఆసక్తి పెరుగుతుంది రాజకీయ వర్గాల్లో. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.